కాశ్మీర్లో జరిగిన ఉగ్రదాడిని నిరసిస్తూ ఇత్తెహాద్ సంస్థ ఆధ్వర్యంలో నెల్లూరు విఆర్సీ సెంటర్లో కొవ్వొత్తుల నివాళి ప్రదర్శించారు. అలాగే జిల్లా కోర్టులోని బార్ అసోసియేషన్ మెంబర్స్ ఉగ్రవాద దాడికి నిరసనగా కొవ్వొత్తులు ప్రదర్శన చేశారు. అనంతరం లాయర్ కుడుముల రవి మీడియాతో మాట్లాడారు.
ఈరోజు ఇతిహాద్ టీం సభ్యులం నెల్లూరులో ఇక్కడ చేరుకోవడానికి మేము చాలా బాధపడుతున్నాము. కాశ్మీర్లో పహల్గామ్ ఏరియాలో ఎవరైతే టెర్రరిస్ట్గా అటాక్ చేశారో మన దేశ భారతీయుల్ని, వాళ్ళు అతి కిరాతకంగా క్రూరంగా చంపేశారు. దానికి నిరసనగా ఈరోజు మనం ఇక్కడ చేరుకోవడం జరిగింది. సహజంగా ఒక చెట్టు నరికితే మళ్ళీ ఆ చెట్టులో నుంచి పొదలు లేచి వస్తాయి. అదే చెట్టు ఏర్లలో నుంచి పీకి పడేస్తే అటువంటి అవకాశం మరలా ఎప్పుడు ఉండదు. ఈరోజు మన ఇతిహాద్ టీం తరఫున ఒకటే రిక్వెస్ట్, మన ప్రధానమంత్రి గారిని అడుగుతున్నాము, ఈ టెర్రరిజం అనే చెట్లనే కాదు ఏర్లతో సహా పీకి పడేయండి, ఇక మీద అటువంటి అవకాశం ఉండకూడదు. అందులో దానితో పాటు మనం ఒక గుణపాఠాన్ని నేర్పించాలా. భారతీయుల జోలుకు కానీ భారతదేశాన్ని జోలుకు కానీ వస్తే మనం ఊరికే వదిలిపెట్టము, ఎంత దూరానికైనా తెగిస్తాము, వాళ్ళని సర్వనాశనం చేస్తామన్న ఒక బలమైన మెసేజ్ని మనం ఈరోజు ఇండియా నుండి తెలియజేయాల.
ఏదైతే మతోన్మాదులు ఉన్నారో, ఏదైతే ఆ టెర్రరిస్ట్ ఉన్నారో, ఆ పాకిస్తాన్ కుక్కల్ని వార్నింగ్ ఇస్తున్నాం మన ఇండియా నుంచి, ఖబర్దార్, మీరు కానీ ఇండియా జోలికి వస్తే మా ప్రాణాలు అడ్డుపెట్టి అయినా వాళ్ళని కాపాడుకుంటాం. ఆ కుక్కల్ని చెబుతున్నాం, ఆ పాకిస్తాన్ కుక్కల్ని చెప్తున్నాం, ఖబర్దార్, మన జోలికి మన ఇండియా జోలికి రావాకండి. ఇలాంటి సంఘటనలు మరీ మరీ మళ్ళీ మళ్ళీ జరుగుతున్నాయి. ఈసారి కానీ మీరు కానీ ఇలాగే చేస్తే మనం మన సోదరులంతా ఆర్మీలో చేరి వాళ్ళందరినీ అంత చేస్తాం.
మిలిటరీ చేసినటువంటి ఈ దుశ్చర్యని ప్రతి ఒక్క భారతీయుడు ఖండించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కులానికి, మతానికి, ప్రాంతానికి, భాషకి సంబంధం లేకుండా ప్రతి భారతదేశం వచ్చిన ప్రతి భారతీయుడు, అన్ని మతాల వాళ్ళు, అన్ని కులాల వాళ్ళు, అన్ని ప్రాంతీయ వాళ్ళు కూడా ఖండించిన అవసరం ఉంది. ఇటువంటి చర్యలు హేయమైన చర్యలు. దీనికి భారత ప్రభుత్వము తక్షణమే కఠినమైన ఉగ్రాలపై కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగాను, అదేవిధంగా మన రాష్ట్రానికి సంబంధించి ఇద్దరు వ్యక్తులు, ఒకరు విశాఖపట్నం వ్యక్తి, ఇంకొకతను కావలి వ్యక్తి, వాళ్ళిద్దరు అసులు బాశారు. వాళ్ళకి కూడా మా యొక్క బార్ అసోసియేషన్ న్యాయవాదుల తరఫున సంతాపం తెలుపుతూ వారి కుటుంబ సభ్యులకి మా యొక్క ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ భగవంతుడు చనిపోయినటువంటి వారికి వారికి యొక్క ఆత్మకి శాంతి చేకూర్చాలని భగవంతుడు ప్రార్థిస్తున్నాం.
ఉగ్రవాదుల దాడిని అందరూ కూడా ముక్త కంఠంతో ఖండిస్తున్నారు. అట్లాగే బార్ అసోసియేషన్ కావచ్చు, ఆల్ ఇండియా లాయర్స్ యూనియన్ కావచ్చు, న్యాయవాదుల సంఘాలు కావచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఖండిస్తున్నారు. వెంటనే ఈ దుశ్చర్యలు ఉగ్రవాదుల మీద, పర్యాటకుల మీద దాడి అమానుష చర్యని కూడా మేము భావిస్తున్నాము. అట్లాగే వెంటనే వాళ్ళని శిక్షించాలని కూడా కోరుకుంటున్నాము. ఈ దాడి హేయమైన చర్య, దేశవ్యాప్తంగా కూడా ఖండించాలని కోరుకుంటున్నాము.